Hi friends, welcome to my channel. మన భూపాలపల్లిలో వచ్చేసి మైసమ్మ గుడి దగ్గర స్పైసీ బార్ పక్క పంటి మెయిన్ రోడ్డుకు వచ్చేసి ఈ బిట్టు అయితే అమ్మకానికి ఉన్నది. ఈ బిట్టు స్పైసీ బార్ నుంచి ఒక మూడు బిట్లు సీరియల్గా, నాలుగు బిట్లు సీరియల్గా ఉన్నాయండి. ఆ గోడ పక్క పంటి నుంచి మొత్తం ఒక రెండు బిట్లు అమ్ముడు పోయినాయి. ఇక్కడ ఈ బిట్టు వచ్చేసి 12 వెడల్పు, పొడవు వచ్చేసి 174. దాని వెనకాల ప్లాట్స్ కూడా ఉన్నాయి మన భూపాలపల్లిలో. ఎవరికైనా కావాలనుకుంటే 9963870825 నెంబర్కి కాల్ చేయండి. నేను వచ్చి ఆ భూమి వివరాలు తగ్గట్టుగా చూపెడతాను. లీగల్గా అయితే ఎలాంటి సమస్య లేదు. ఆల్రెడీ దాంట్లో కొన్ని ప్లాట్లు కూడా పోయినాయి. ఇది మైసమ్మ కాలనీ కిందికి వస్తుంది. మెయిన్ రోడ్డుకి, మెయిన్ రోడ్ బిట్ అండి. అక్కడ కనబడుతున్న ఇండ్లు కూడా ఉన్నాయి కదా, దాని పక్క పంట కూడా బిట్ ఇది అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే.